హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవల జరుగు ఇటీవల ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస మరణాలు యావత్ భా భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడే అందిన వార్త, పెళ్లి ముందు ఆత్మహత్య చేసుకున్న ప్రముఖ యాంకర్. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, న్యూస్ రూమ్లో యాంకర్ డెడ్ బాడీ, అక్కడ దొరికిన పేపర్లో ఏం రాసి ఉందంటే, అస్సాంలోని గౌహతిలో ఈ ఘటన జరిగింది. మహిళా యాంకర్ న్యూస్ రూమ్లో ఉరేసుకొని చనిపోయింది. ఆమె చనిపోయే ముందు సూసైడ్ నోట్ రాసి పెట్టింది. కొన్ని వారాల్లోనే పెళ్లి పీటలెక్కాల్సి ఉండగా ఇంతలోనే ఈ తీవ్ర నిర్ణయం తీసుకుంది. ఆమె ఆత్మహత్యకు ఆర్థిక ఇబ్బందులే కారణం కావచ్చని కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. ఈ ఈ దిగ్భ్రాంతికర ఘటన గౌహతికి చెందిన మీడియా సంస్థలో న్యూట్ ప్రజ న్యూస్ ప్రజెంటర్గా ప్రజెంటర్గా పనిచేస్తున్న యువ మహిళా జర్నలిస్టు మృతదేహం సోమవారం తెల్లవారుజామున క్రిస్టియన్ బస్తీలోని పూర్వోదయ్ భవనంలో మూడవ అంతస్తులోని ఆమె కార్యాలయం నుండి లభ్యమైనట్లు కూడా చెప్పుకోవచ్చు. ఈ యాంకర్ రితుమోని రాయ్గా గుర్తించారు. డిసెంబర్ ఐదున ఆమె పెళ్లి జరగాల్సి ఉంది. కుటుంబ సభ్యులు పెళ్లి వేడుక జరిపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కుటుంబ సభ్యులు పెళ్లి వేడుక జరిపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంతలోనే ఈ నేపథ్యంలో ఆమె ఆమె తనువు చాలించడంతో కుటుంబం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయిందని చెప్పుకోవచ్చు. ప్రాథమికంగా ఈ ఘటన ఈ సంఘటన ఆత్మహత్యగా కనిపిస్తుందని, మృతదేహం దగ్గర ఒక నోటు లభ్యమైందని పోలీసులు తెలిపారు. ఇది ఆత్మహత్య కేసుగా మేము అనుమానిస్తున్నామని, మేము ఆఫీస్ గదిలోని సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించాము మరియు తదుపరి దర్యాప్తు తదుపరి దర్యాప్తు కొనసాగుతుంది అది అని ఒక పోలీస్ అధికారి తెలియజేసినట్లు కూడా సమాచారం. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేశాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు చదివి ఏ ఏ ప్రాంతంలో, ఏ రాష్ట్ర వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఏ ప్రాంతంలో ఎక్కడ ఏ సమస్య, ఏ వార్త ఉన్నా ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా చూసిన వెంటనే ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా అనేక మందికి ఈ వీడియో, ఈ వార్తలో విషయం ఏంటో తెలుస్తుంది. చాలామంది ఈ వార్తను తెలుసుకుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేశాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా తద్వారా గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.